హలో హాయ్ అండి, అందరికీ శుభోదయం. ముందుగా ఈరోజు శుక్రవారం అని చెప్పేసి నిన్నటి రోజునే ఇంకా పటాలు, పూజా సామాగ్రి అన్నీ కూడా శుభ్రం చేసుకున్నానండి. ఇక చాలా టైం అయితే పట్టిందండి. దీపాలన్నీ కడిగేసుకొని, పటాలన్నీ శుభ్రం చేసుకొని, పటాలన్నీ దేవుడి గదిలో బాగా నీటుగా పెట్టేసి, పూలన్నీ అలంకరించి ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఈరోజు శుక్రవారం కదండి, ఈరోజు అయితే ఇంకా తెల్లవారుజామునే లేచి ఇంకా బయట ముగ్గు అయితే ఈ ముగ్గు అయితే నేను వేశానండి. ఇంకా ఈరోజు శుక్రవారం పూజ సాయంత్రం అయితే చేసుకుంటున్నానండి, నేను ఉదయం అయితే చేసుకోవడం లేదు. ఇక నేను వేసిన ఈ ముగ్గు వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అలాగే మన ఛానల్లో ఇలాంటి ముగ్గులు, డిజైన్స్ ముగ్గులు, మెలికల ముగ్గులు, పూజలు, ప్రవచనాలు, గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.